హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ చూడండి, శంకు పూలు ఎంత బాగా పూసాయో. ప్రతిసారి నేను శంకు పూలు పూసినప్పుడు తీసుకువెళ్ళి వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీమాతకు, శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన పువ్వులండి ఇవి. అందుకు నేను పూసిన ప్రతిసారి తెంపి భగవంతునికి పెట్టేది అలవాటు. అయితే ఈసారి మట్టికి భగవంతుని కోసం కాకోకుండా మన హెల్త్ కోసమని ఈ పువ్వులనైతే తెంపుకుంటున్నానండి. శంకు పూల వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో అందరికీ తెలిసే ఉంటుంది. ఈ శంకు పువ్వులో టీ తాగడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుందండి. ఊబకాయము, డయాబెటీస్ ఉన్న వాళ్ళదైతే ఈ షుగర్ లెవెల్స్ తగ్గుతాయంట. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి శంకు పూల వల్ల. నాకంటే కూడా ఈ మంతెన సత్యనారాయణ లాంటి వాళ్ళ వీడియోస్ అయితే వాళ్ళైతే బాగా చెప్పగలుగుతారు. వీటి వల్ల ఏం పోషకాలు ఉన్నాయి, ఏ విధంగా తీసుకుంటే ఎలా పనిచేస్తుంది అనేది. నాకు మట్టికి షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, తర్వాత కొలెస్ట్రాల్ తగ్గుతుంది అని మట్టికైతే తెలుసు. మళ్ళీ ఈ ఈ శంకు పూలను ఇట్లా ఎండబెట్టి పౌడర్ లాగా చేసుకొని ఆ పౌడర్ని మనము చర్మానికి అట్లా అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా డ్రై స్కిన్ లేకోకుండా ఉంటుంది అనేది అయితే తెలుసండి. అంత మట్టికి మాత్రం నాకు తెలుసు. రండి పైకి వెళ్ళి అయితే మనము ఈ శంకుపూల టీని తయారు చేసుకుందాము. నేను ఎందుకు ఈ శంకుపూల టీ తాగుతున్నానంటే నాకేం ఊబకాయము ఏం లేదండి, కొలెస్ట్రాల్ కూడా లేదు. అయితే కొంచెము ప్రీ డయాబెటిక్ అయితే ఉంది. అందుకోసము ఇంకా ఎక్కువ కాకుండా ఉండడం కోసమని నేను ఇది స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నేను రోజు నాకు హాట్ వాటర్ తాగే అలవాటైతే ఉంది. అదే హాట్ వాటర్లో ఈ శంకుపూల టీని తాగడం వల్ల మనకు నష్టం అయితే ఏం లేదు. అందుకోసం అయితే నేను ఈ శంకుపూల టీని అలవాటు చేసుకుంటూ ఉన్నానండి కొంచెం కొంచెంగా. అందుకు మీకు చూపిద్దామని నేనైతే ఈ శంకుపూల టీని తయారు చేస్తున్నాను. ఇది ఏమంత పెద్ద కష్టమేం కాదండి. నేను నాకు మా వారికి ఇద్దరి కోసమని రెండు కప్పులు తాగుతాం కాబట్టి రెండు కప్పుల వాటర్ అయితే తీసుకున్నాను. మనము ఎంత తాగితే అన్ని వాటర్ తీసుకుంటే సరిపోతుందండి. రెండు కప్పుల వాటర్కి నేనైతే ఇక్కడ ఒక సిక్స్ శంకు ఫ్లవర్స్ తీసుకున్నానండి. ఇవి డబుల్ పెటల్వి కాబట్టి చాలు సరిపోతుంది. అదే సింగిల్ పెటల్వి అయితే ఒక సెవెన్ ఎయిట్ are nine అట్లా తీసుకోండి. నేను ఒక సిక్స్ ఫ్లవర్స్ తీసుకున్నాను అంతే. నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు ఇవి వేసేదేనండి. ఇవి వేసి ఒక వన్ మినిట్ అట్లా మరగనిస్తే ఆ కలర్ అంతా వాటర్లోకి వచ్చేస్తుందండి. అంత మట్టికి మనము మరిగించుకుంటే సరిపోతుంది. చూడండి యాక్చువల్గా కలర్ ఎంత బాగా వస్తుందో. ఈ పూల టీ తాగడం వల్ల జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందంట. ఏమో ఎప్పుడు ప్రతిసారి మొక్క గురించి మాట్లాడేదాన్ని ఈరోజు పూల గురించి మాట్లాడుతున్నానండి. ఇన్ని ఉపయోగాలున్న ఈ పూలనైతే అందరూ తాగడానికి ప్రయత్నించండి ఈ శంకు పూల టీని. అట్లయితే కొత్తగా అలవాటు చేసుకునే వాళ్ళకు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఫస్ట్ కొంచెం తాగండి. మీకు నచ్చింది, మీ బాడీకి పడింది, అడ్జస్ట్ అయ్యిందంటే కొంచెం కొంచెం పెంచుతూ ఉండండి. అంతేగాని ఒకటేసారి ఎక్కువగా తాగొద్దు. ఫస్ట్ కొంచెం తాగి అలవాటు అయింది, మాకు నచ్చింది, బాగుంది అన్నప్పుడు ఇంకో కొంచెం పెంచుతూ వెళ్ళండి. ఆ విధంగా అలవాటు చేసుకోండి. ఈ టీని ఇలాగే కొంచెం ప్లెయిన్గా తాగొచ్చు, లేదంటే వడగట్టుకొని అదే విధంగా ప్లెయిన్గా తాగొచ్చు. లేదు అలా తాగలేమనుకుంటే కొంచెం లెమన్ హనీ రెండు కలుపుకొని కూడా తాగొచ్చండి. నేనైతే ఊరికే ప్లెయిన్గానే తాగుతాను, మా వారైతే కొంచెం లెమన్ హనీ కలుపుకొని తాగుతారు. నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు లెమన్ల సారీ శంకుపూల నుండి వచ్చే టీ ఏదైతే ఉందో ఆ టీనే తాగితే శంకుపూలల్లో ఉండే పోషకాలన్నీ మన బాడీకి పడతాయండి. అందులో లెమను మన తర్వాత మనము హనీ యాడ్ చేసామనుకోండి, ఆ పోషక విలువలు అనేది కొంచెం తగ్గుతాయి అనేది నా ఫీలింగు. అందుకు నేనైతే ఏం కలుపుకోను. మా వారి కోసం అయితే కొంచెము హనీ ఉన్ను లెమన్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఊరికే ప్లెయిన్దే తాగుతాను. అలా మీరు టేస్ట్ చూడండి, మీరు ప్లెయిన్ది తాగగలము అన్నప్పుడు తాగండి, లేదు మేము అలా తాగలేకపోతున్నాం అన్నప్పుడు ఇలా లెమన్ హనీ కలుపుకొని తాగండి. మీకు ఏది ఏది బాగుంటే ఏది నచ్చితే ఆ విధంగా తాగండి. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఉంటానండి. Thank you. Bye.